మీ అందరికీ తెలుసు, జాతికి అంకితం చేశానని చెప్పి టీవీలలో పేపర్లలో ఒక సినిమా చూపించి వెలుగొండ ప్రాజెక్ట్ అయిపోయిందని చెప్పి ఈ మీరు వెలుగొండ ఎప్పుడు చేస్తారని చెప్పి మమ్మల్ని ప్రశ్నిస్తారా? ప్రతిపక్షానికి ఒకసారి ఆలోచించుకోమని చెప్తున్నా. మరి బోటు తీర్చి మనకు నీళ్ళు ఇస్తారని చెప్పి ఈ రోజు టెండర్లు పిలిచే మరి అభివృద్ధి చేయడం జరుగుతూ ఉంది. సో మనం అనుకున్న ఐదు ఈ ప్రాంతం బాగుపడుతుంది. డెబ్బై నాలుగు డెబ్బై ఐదు సంవత్సరాల్లో మీరు చూశారు, ఉదయం ఢిల్లీలో ఉంటారు, మధ్యాహ్నం హైదరాబాద్, సాయంకాలం విజయవాడ, తక్కువ కనీసం. ఆ విధంగా తిరిగే ఈ వయసులో అవసరమా? మీరు ఈ meeting
With three industrial corridors, the third largest coastline. The state offers, once again, Andhra Pradesh stands on the global stage. The thirtieth edition of the C I I Partnership Summit twenty twenty-five, organized in collaboration with the Ministry of Commerce and Industry, Government of India, and the Confederation of Indian Industry, guided by the visionary leadership of Honorable Chief Minister Shri Nara Chandrababu Naidu Garu, the state has already creating potential employment for more than eight lakh people. Today, November, an investment of one thousand nine hundred ninety-three crore rupees and creating potential employment for over three thousand eight hundred people. At the same time, foundation stones are being laid for thirty new projects with a committed investment of sixteen thousand six hundred forty-six crore rupees and the potential to generate more than twenty-two thousand four hundred ninety-seven jobs across the state. This day also marks a historic milestone for the Andhra Pradesh Industrial Infrastructure Corporation. Under the with project costs nearly nine hundred crore rupees. Project works and M S M E units worth five thousand crore rupees are being grounded and inaugurated, with over fifty-five thousand five hundred jobs generated by Andhra Pradesh Industrial Infrastructure Corporation. From global collaboration to grassroots entrepreneurship, the state continues to build a legacy of prosperity powered by vision, speed, and progress. One family, one entrepreneur, building a million dreams.
Thank you. Liquinox Gases Private Limited Managing Director వారు వర్చువల్ గా ప్రసంగిస్తారు. వారి యొక్క పరిస్థితులను మనకు వివరిస్తారు.
రాష్ట్ర వ్యాప్తంగా M S M E parks honourable chief minister గౌరవ ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా ప్రారంభమైనాయి. ఆయన కనిగిరిలో స్టార్ట్ చేశాడు. ఇక్కడ వర్చువల్గా మనం రామదాస్ కండ్రిగ వెంకటాచల మండలం యాభై ఏడు ఎకరాలు ఎంఎస్ఎంఈ పార్కు శంకుస్థాపన చేయడం జరిగింది. దాంట్లో ఇమీడియట్గా ట్వంటీ ఏకర్స్ రెడీ చేస్తున్నారు. ఒక ఫైవ్ అండ్ హాఫ్ క్రోర్స్ ఖర్చు పెడుతున్నారు ఇన్ఫ్రాస్ట్రక్చర్ కోసం. సేమ్ టైం ఆత్మకూరులో స్నేహ ఫార్మ్స్ వాళ్ళొక నూట యాభై కోట్లు పెట్టుబడి పెట్టి ఫార్టీ ఏకర్స్లో నలభై ఎకరాల్లో నూట యాభై కోట్లు ఖర్చు పెట్టి స్నేహ ఫార్మ్స్ దానికి కూడా ఫౌండేషన్ ఇక్కడ వేయటం జరిగింది. నేనేమంటానంటే మన నెల్లూరు జిల్లా ఒక కృష్ణపట్నం పోర్ట్, ఒక రామాయపట్నం పోర్ట్, తొందరలో the Dagadarthi airport, palm oil industries, thermal coal power projects, C L company, Genco, అక్కడ జిందాల్, ఇవన్నీ కంపెనీస్, అట్లే ఆక్వాకల్చర్ వాటికి సంబంధించిన ప్రాసెసింగ్ యూనిట్స్, ఇవన్నీ మన ప్రాంతంలో ఉన్నాయి. అట్లే మనకి మైనింగ్లో కూడా క్వార్ట్జ్, సిలికా, మైకా అన్నీ ఉన్నాయి. పెన్నా రివర్ ఉంది, శాండ్ రీచెస్ అవైలబిలిటీ ఉన్నాయి. కానీ పరిశ్రమలు పెట్టుకునే వాళ్ళకి అవకాశాలు ఉన్నాయి. రెండోది ఏంటంటే నేను కలెక్టర్ గారికి చెప్పా, కంటేపల్లిలో two hundred twenty acres government land, అట్నే మనుబోలు మండలం బండేపల్లి ప్లస్ మడవనూరు కలిసి దాదాపు హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ ఏకర్స్. వీళ్ళందరికీ highway first Chennai Calcutta road, next పోర్ట్లు, ఎయిర్పోర్ట్లు, అక్కడ తిరుపతి ఎయిర్పోర్టు, ఇక్కడ దగదర్తి ఎయిర్పోర్ట్ కూడా త్వరలో వచ్చేస్తుంది. అందుకని మా ప్రాంతంలో ఎక్కువ పరిశ్రమలు పెట్టుకునే అవకాశం ఉంది. రెండోది కూడా ఏంటంటే రిలయన్స్ అనిల్ అంబానీ గారు ప్రస్తుతం రెండు వేల తొమ్మిదిలో తీసుకున్నాడు రెండు వేల ఆరు వందల ఎకరాలు. ఆ పోర్ట్ పక్కన ఆ రోజు ఏడు లక్షల డెబ్బై ఐదు వేలు మేము పోరాడి మూడు లక్షల ఏడు లక్షల డెబ్బై ఐదు వేలు చేయించాం. రెండు వేల ఆరు వందల ఎకరాలు సెవెంటీన్ ఎయిటీన్ ఇయర్స్ నారాతి లేదు, వరికోత లేదు, చెంగోవు లేదు, ఇంకేమి లేదు. అక్కడ ఆ కూలీలందరూ కొన్ని వేల మంది వ్యవసాయ కూలీలు, రైతులు, ప్రొడక్షన్, ప్యాడీ ప్రొడక్షన్ అన్నీ ఆగిపోయాయి. అందుకని ఏంటంటే ఆయన పరిశ్రమలు త్రీ మంత్స్ బ్యాక్ అనిల్ అంబానీ గారు వచ్చిపోయారు, పరిశ్రమలు ఏమైనా వస్తాయనుకున్నారు. బట్ ఆయన కంపెనీ ప్రాబ్లంలో ఉంది, ఈడీ సిబిఐలు ఎంటర్ అయినాయని మనం చదువుతున్నాం. ఇటువంటి స్టేజ్లో గవర్నమెంట్ కూడా, నేను కలెక్టర్ గారికి కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను, శాసనసభలో రెండుసార్లు మాట్లాడాను, దాన్ని అటు వేస్ట్గా పెట్టుకోవటం కరెక్ట్ కాదు. ఎవరైనా పరిశ్రమ కని తీసుకున్నప్పుడు రెండేళ్ల లోపల కనీసం ప్రారంభించాలి పరిశ్రమ. తర్వాత పూర్తి కావటం ఒక లేట్, వన్ ఇయర్ లేట్ అయింది, ఓకే సర్కమ్స్టెన్సెస్. అటు కాకుండా సెవెంటీన్ ఎయిటీన్ ఇయర్స్ డెల్టా ఏరియాలో, అందులో అది రెండు పంటలు పండే దాంట్లో ఇన్ని సంవత్సరాలు బీడు పెట్టి రైతుల్ని కూలీల్ని మూలపెట్టి చేయటం కరెక్ట్ కాదు అనేది నా ఉద్దేశం. అది నేను మళ్ళీ గవర్నమెంట్లో కూడా సీఎం గారి దృష్టికి, లోకేష్ బాబు దృష్టికి, అందరి దృష్టికి తీసుకుపోతాను. దాంట్లో కూడా పరిశ్రమలు వచ్చేదానికి కృషి చేస్తామని చెప్పేసి నేను తెలియజేస్తుండా. నీకు ఒక్కటేంటంటే ఇక్కడ లాస్ట్ టైం కంటైనర్ పోర్ట్తో కూడా లేచిపోయినాయి, ఎన్నూరు పోర్టుకి వెళ్ళిపోయినాయి. ఆ పరిస్థితులు ఉండదు. పారిశ్రామికవేత్తలకి నిన్న విశ్వసముద్ర వచ్చింది, ఎథనాల్ ప్రాజెక్ట్ వచ్చింది, ముఖ్యమంత్రి గారే వచ్చేసి ప్రారంభించారు. ఇప్పుడు ముఖ్యమంత్రి గారు చెప్పారు, పెట్టుబడులు పెట్టే పారిశ్రామికవేత్తలకి సింగిల్ విండో సిస్టంలో ఎలాంటి ఇబ్బంది లేకుండా చేసే బాధ్యత మాది. రాండి పారిశ్రామికవేత్తలు, మీకు ల్యాండ్ కానీ అన్ని ఏర్పాట్లు మేము చేస్తామని ముఖ్యమంత్రి గారు హామీ ఇచ్చారు. ఈరోజు లక్షల కోట్లు, ఇప్పుడు విశాఖపట్నంలో పద్నాలుగు పదిహేను తేదీల్లో ఇండస్ట్రియల్ సమ్మిట్ జరుగుతుంది. లక్షల కోట్లు పెట్టుబడి పెట్టేదానికి పారిశ్రామికవేత్తలు ఒక నమ్మకంతో మన రాష్ట్రానికి వస్తున్నారు. అన్ని మంచి జరుగుతుందని తెలియజేస్తున్నారు.